యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రతి ఒక్కరికి వందనాలండి. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. దేవాతి దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, నీవు దేవునికి మంచి స్నేహితుడిగా ఉన్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో రాయబడి ఉంది ఏంటంటే ఇక్కడ, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవ్ మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఇక్కడ మరి మంచి స్నేహితుడు ఎవరయ్యారండి? దేవునికి అబ్రహాం అయ్యారంట. అలాంటి స్నేహ జీవితాన్ని మనం కలిగి ఉన్నామా అనేది మరి మనం ప్రశ్నించుకోవాల్సిన వారమేమో. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని మన యొక్క జీవితాల్లో ఫలించులాగా ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. అవును ప్రభా, మేము నీకు మంచి స్నేహితులుగా ఉండాలంటే మేము ఎలాగో జీవించాలి, మా ప్రవర్తన ఎలా ఉండాలనేది మేము మేము సరిచేసుకోవడానికి కృప చూపించమని ఇక చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అండి. మరి దేవుడు మనకు సెలవిస్తున్న అంశం ఏంటంటే, దేవునికి మనము మంచి స్నేహితులుగా ఉండాలి. మరి మనం దేవునికి మంచి స్నేహితులుగా ఉండాలంటే మొదటిగా మనం ఏం చేయాలి? ఆయన యందు నమ్మకాన్ని కలిగి ఉండాలి. మరి ఎప్పుడైతే ఆయన యందు నమ్మకాన్ని మనం కలిగి ఉంటామో అది దేవునికి ఎలా ఉంటుందంటండి, నీతిగా ఎంచబడుతుందంట. అలాంటి నీతి జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో వారందరూ కూడా దేవునికి స్నేహితులుగా మారిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. ఎందుకయ్యాడంటే తన ప్రవర్తన సరిగ్గా ఉన్నది కాబట్టి. ఈ దినాన్న మరి యొక్క ఫ్రెండ్షిప్ ఎవరితో చేస్తున్నాం? ఈ దినాన్న ఫ్రెండ్షిప్ డే జరుపుకుంటా ఉన్నారు, అది చేసుకోవడం మంచిదే. మన స్నేహము ఎలా ఉండాలి, మన స్నేహము ఎంతవరకు ఉండాలి? మరి మన స్నేహము పరిమితిని మించి ఉండకూడదండి. అతి స్నేహము మనల్ని మోసం చేసేది ఉంటుంది. ఎంత స్నేహితులైనా ఏదో ఒక దినాన్న వారి చేత మోసపోయే పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మన స్నేహము ఎంతవరకు ఉండాలో అంతవరకే స్నేహం చేయాలి. అంత పరిమితి మించి అధికమైన స్నేహాన్ని ఎవరితోనూ చేయకూడదు. మరి అలాంటి నమ్మకమే మనల్ని మనల్ని ఏం చేస్తుందండి? మోసం చేస్తుంది. ఈ దినాన్న ఫ్రెండ్షిప్ డే జరుపుకుంటా ఉన్నారు, లేకపోతే ఈ దినాన్న ఫాదర్స్ డే, మదర్స్ డే ఇవన్నీ జరుపుకుంటా ఉన్నారు. గతించిన కాలాల్లో, గతించిన దినాల్లో మరి రెండు మాత్రమే ఉండేదండి. ఒకటి పుట్టుక, ఒకటి మరణము. ఈ రెండు సందర్భాలు మరి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాలై ఉన్నాయి. కానీ ఈ దినాన్న మరి అనేకమైన వాటిని మరి ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. మరి ఫ్రెండ్షిప్ డే అంటారు, ఫాదర్స్ డే, మదర్స్ డే, ఇంకా ఉమెన్స్ డే ఇవన్నీ కూడా ఇప్పుడు కాలంలో వచ్చినవి, గతించిన కాలంలో ఇవేంటనేవి ఎవరికి తెలియదు. మరి మన యొక్క చుట్టూ ఉన్న పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. మన చుట్టూ ఉన్న వాటిని మరి ఒక పండుగగా మనము మరి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. మరి దేవుని సన్నిధానంలో మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి, దేవునికి మంచి స్నేహితులుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం ఆయన యందు మరి నమ్మకాన్ని కలిగి జీవించాలి, ఆయన యందు నీతి కలిగి జీవించాలి. మరి అలాంటి జీవితాన్ని జీవించిన వారు ఎవరంటే అబ్రహాం అండి. అబ్రహాము ఒక మరి విగ్రహారాధికుడైనా కూడా మరి దేవుని మాటకు లోబడాడు, దేవుని మాట విన్నాడు. మరి అది దాన్ని బట్టి అతడు మరి దేవుని స్నేహితుడైపోయాడండి. మరి ఈ దినాన్న మనం దేవుని తెలిసిన వారిగా ఉండి దేవుని మాటను అనుసరించి నడుచుకుంటున్నామా లేదా? ఎవరైతే నా మాటలు మరి గైకుంటారో వారు ఏమడిగినా కూడా ఆయన ఇస్తానని మరి ఈ దినాన్న మనకు తెలియజేయరు. అలాంటి దేవుని కలిగి ఉండి కూడా మన యొక్క జీవితంలో మన ప్రవర్తనని ఎలా ఉంచుకుంటున్నాం? ఈ దినాల్లో మనం వెళ్ళి దేవుని సన్నిధానంలో ఉండేది ఎంత సమయం అండి? రెండు గంటలు లేదా మరి ఒక గంట మాత్రమే దేవుని సన్నిధానంలో జీవిస్తూ ఉంటాం. అంటే వారంలో ఒక ఆదివారము దేవుని సన్నిధానంలో కొంచెం టైం దేవునికి ఇస్తూ ఉన్నాం. ఆ సమయాన్ని కూడా మనము దేవుని సన్నిధానంలోనే దుర్వినియోగం చేస్తున్నామంటే దేవుడు మనం చూసి మరి ఏ విధంగా బాధ చెందుతారో ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా నేను యవన బిడ్డల గురించి మాట్లాడుతూ ఉన్నాను. మరి దేవుని సన్నిధానంలో ఉండే ఒక గంట రెండు గంటల్లోనే సెల్ ఫోన్లో చాటింగ్లు చేస్తూ ఉన్నారండి. మరి అది దేవునికి ఇష్టమైందా? మరి దేవుడు నిన్నెందుకు ప్రార్థనకి రాలేదని అడగడు కదండి. మరి నువ్వు ఇంట్లోనే ఉండి ఆ యొక్క చాటింగ్లు చేసుకుంటే నిన్ను ఎవరు అభ్యంతర పెట్టరు. దేవుని సమయాన్ని కూడా దొంగిలించే వారు ఉంటే దేవుని సన్నిధానంలో కూడా మన ప్రవర్తన మనం సరిగ్గా చూసుకోకపోతే దేవునికి మంచి స్నేహితులము అవలేము. మరి దేవుని సన్నిధానంలో మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. మన దేవుని సన్నిధానానికి సెల్ ఫోన్ తీసుకువెళ్తున్నాం. మరి సెల్ ఫోన్ తీసుకువెళ్ళినప్పుడు దేవుని సన్నిధానానికి వెళ్ళిన తర్వాత ఆ సెల్ ఫోన్ మనం ఏం చేయాలి? స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే సైలెంట్లో పెట్టుకోవాలండి. అంతేకాని మరి అది సైలెంట్లో పెట్టుకుని చాటింగ్లు చేయడము, లేకపోతే వెనకాల కూర్చుని చాటింగ్లు చేసుకోవడం, ఫోన్లు చూసుకోవడం అనేది మరి అంత మంచి పద్ధతి కాదు. మనం దేవుని సన్నిధానానికి వెళ్ళిన ఒక గంట రెండు గంటలే ప్రశాంతంగా అక్కడ దేవుని వాక్యాన్ని వినలేకపోతే ఇంకా మన జీవితం ఎందుకు చెప్పండి? మరి అలాంటి పరిస్థితులు మనం చూసినప్పుడు చాలా బాధాకరంగా ఉంటా ఉంటాయి, బాధ అనిపిస్తూ ఉంటుంది. అంత సమయాన్నే దేవుని కొరకు ఉపయోగించలేకపోతే ఆ యొక్క రెండు గంటలు ఒక గంటలోనే దేవుని సమయాన్ని మనం దుర్వినియోగం చేసేస్తే మన జీవితం ఎందుకండి? ఒకసారి ఆలోచించవలసిన వారన్నాయి. ఎవరిని బిడ్డ, ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలన చేసుకో. నీ స్నేహము, నీ యొక్క మరి అలవాట్లు ఏదైనా కానివ్వండి, అది ఎక్కడ ఉండాలండి? నీ స్నేహము మరి దేవుని సన్నిధానంలో కాదు. మనము మన స్నేహితులకైనా లేకపోతే కావాల్సిన వారైనా చాటింగ్లు చేయడము దేవుని సన్నిధానంలో కాదండి. ఎక్కడ చేయాలి మనము? మనం ఎక్కడ మనము మన యొక్క ఇంటి దగ్గర మరి మనం చాటింగ్లు చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చినట్లు మీరు జీవించవచ్చు. కానీ దేవుని సన్నిధానంలో కూడా మరి ఉన్న సమయంలోనే చాటింగ్లు చేస్తూ దేవుని సమయాన్ని పోగొడుతున్నారు. కాబట్టి మరి మరి దేవుని స్నేహితులు ఎలా అవుతారు? మరి దేవుని సన్నిధానానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన సరిచూసుకోవాలి. మన ప్రవర్తన ఎప్పుడైతే సరిగ్గా ఉంటుందో, మనం దేవుని మాటకి ఎప్పుడైతే లోబడి జీవిస్తామో, ఆయన ఆజ్ఞల ప్రకారం ఎప్పుడైతే నడుచుకుంటామో, అంత మాత్రమే కాకుండా ఆయన నమ్మకమైన వారిగాను, ఆయన యందు భయభక్తులు కలిగిన వారిగాను, ఆయనకి మనం నీతిమంతులుగా మరి తీర్చబడిన వారిగా ఉంటే ఆయన మనకి మంచి స్నేహితుడు అవుతాడండి. దేవుడు మించిన స్నేహితుడి లోకంలో ఎవ్వరూ లేరు, ఎవరు ఉండరు కూడా. దేవునితో స్నేహం చేస్తే నీ జీవితము పరసంబంధమైనదిగా ఉంటుంది. ఈ లోకంలో స్నేహం చేస్తే అతి స్నేహం వల్ల నువ్వు అనేకమైన అనర్థాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. మొదటి స్నేహం బాగానే ఉంటుంది, మరి అది మితిమీరిన తర్వాత ఆ స్నేహం ద్వారా అనేక ఇబ్బందులు చోటు చేసుకుంటావు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదే దేవునితో స్నేహ స్నేహభావాన్ని కలిగి ఉన్నట్లయితే, దేవునితో స్నేహం చేసినట్లయితే ఆ స్నేహం మనం ఎక్కడికి నడిపిస్తుందో తెలుసండి? ఆ నిత్య రాజ్యానికి నడిపిస్తూ ఉంటుంది. ఆ నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకున్నట్లయితే మరి లోకంలో మనం కొంతకాలమే జీవిస్తాం. ఈ కొంతకాలమైన తర్వాత ఈ జీవితం ముగిసిపోతుంది. అప్పుడు పరసంబంధమైన జీవితాన్ని జీవించేవారుగా ఉండాలి. ఆ పరసంబంధమైన జీవితాన్ని జీవించడానికి మనం అడుగులు వేస్తున్నట్లయితే ఆ అడుగుల్లో దేవుడు మనకి సహాయంగా ఉంటాడు. అలాంటి మంచి స్నేహితుని కలిగి మనము జీవించడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. చిన్ని ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి లేఖనం బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. నీవు మాకు మంచి స్నేహితుడుగా ఉండాలంటే తండ్రి నాయన, మేము నీ మాటని వినాలి ప్రభా. నీ ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. అంత మాత్రమే కాకుండా నీ యందు నమ్మకస్తులుగాను, నీ యందు యథార్థవంతులుగాను జీవించినట్లయితే, నీతిమంతులుగా తీర్చబడినట్లయితే నీకు మంచి స్నేహితులు అవుతామని వాక్యం సెలవిస్తుంది. అలాంటి జీవితాన్ని మేము జీవించి నీ సన్నిధానంలో ఉన్నప్పుడు మా ప్రవర్తన, మా ఆలోచన సరిచేసుకుని జీవించగలగడానికి నీ కృప దయచేయమని చిన్న ప్రార్థన దేని పని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.